నమామి నారాయణ పాదపంకజం, వదామి నారాయణ నామ నిర్మలం, భజామి నారాయణ తత్వమవ్యయం, కరోమి నారాయణ పూజనం సదా. ఆలోక్య సర్వశాస్త్రాణి విచార్య చ పునః పునః ఇదమేకస్తు నిష్పన్నం ధ్యాయేన్నారాయణం సదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ శ్రీ దక్షిణామూర్తయే నమః. దివ్యాత్మ స్వరూపులందరికీ ప్రణామాంజలి. ఏది ఏమైనా గంగాదేవి గాలి, ఆకాశం, వాయువు, నీళ్లు, భూమి, ప్రతి చెట్టు, మట్టి, గట్టు, పుట్ట అన్నీ కూడా ఎవరి పనిని అవి, ఎవరి విధిని అవి నిర్వర్తిస్తూనే ఉన్నాయి. కానీ మానవుడు మాత్రం తన విధిని తాను నిర్వర్తించడం మరచిపోగా తానెవరో, తానెందుకొచ్చాడో, తన పని ఏమిటో, ఈ భూమి మీద తను ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నాడో కూడా తెలియక, దిక్కుతోచక, దారి తెలియక, వలలో చిక్కిన పిట్టల వలె చిక్కుకొని రెపరెపలాడుతూ గమ్యం తెలియని ప్రయాణంలో జీవితాన్ని తనకు తానుగా పతనం చేసుకొని తన పతనానికి కారణమై వ్యధ చెందుతూ ఉన్నాడు అనేటటువంటి విషయం మనకి తెలుస్తూనే ఉంది. దీనికి ఇందాక మనకి అమ్మవారు మధ్యలో వచ్చింది కనుక దుర్గా అమ్మవారు విష్ణువర్ధన మహారాజు అని ఒక రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన ఇప్పుడు మనం పుట్టినరోజు సంబరాలు అట్లా చేసుకుంటాం కదా, రాజులు ఎటువంటివి చేసుకుంటారు చెప్పండి? వాళ్ళు ఏదైనా ఒక రాజ్యం మీద దండెత్తి ఆ రాజ్యాన్ని గనక జయిస్తే అప్పుడు జైత్రయాత్రలు చేసుకుంటారు. అలా విష్ణువర్ధన మహారాజు జైత్రయాత్ర చేసుకోవాలి అని చెప్పి తాను రాజ్యాన్ని జయించినటువంటి సంతోషంతో తన రాజ్య సమూహంతో జనులతో దక్షిణ దేశానికి వస్తాడు. అప్పుడు ఆ ఊర్లో ఆ యాత్ ఆ జైత్రయాత్రకు సంబంధించినటువంటి పనులు చేస్తూ ఉంటే ఎక్కడో మేడ మీద ఉన్నటువంటి అతనికి దారిలో వెళ్తూ ఉండేటటువంటి ఒక అమ్మాయి కనిపిస్తుంది. మనందరికీ తెలిసిన విషయం అది. ఎవరు ఆ అమ్మాయి?
కన్యక అమ్మాయి కనిపిస్తుంది. ఆ పాపకి తిప్పి తిప్పి కొడితే పన్నెండు సంవత్సరాలు ఉండవు. ఆ పాప అందంగా అలంకరించుకొని ఆ రోజున దుర్గా అమ్మ అమ్మవారి దగ్గర పూజలు చేసుకోవడానికి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అక్కడ మేడ మీద ఉన్నటువంటి ఆ రాజు ఆ అమ్మాయిని చూసి, అంటే ఎలా దారి తప్పిపోతారు అని చూసిన ప్రతిదానికి మనిషి యొక్క దృష్టి మాయ వైపు ఎలా వెళ్ళిపోతుంది, ఎలా మనిషి మోహంలో పడిపోతూ ఉన్నాడు, ఎలా పడకుండా ఉండాలి, ఈ రెండు విషయాలు మనకి ఇందులో తెలుస్తూనే ఉంటాయి. చూసి ఏమనుకుంటాడు, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయిని తీసుకురండి అని పంపిస్తే వాళ్ళ నాన్న, మేము కోమట్లమయ్యా, మీరు రాజులు కదా అని చెప్పి నేను ఇవ్వననేం చెప్పడు, కామ్ గుమ్మనైపోతాడు. ఈ విషయాన్ని ఆ మంత్రులు తీసుకొని వచ్చి అతనికి చెబితే, అయితే ఇప్పుడు ఆయన ఒక చట్టం చేస్తాడన్నమాట. రాజు చట్టం ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా. మనకి స్కాంద పురాణంలో అష్టవిధ వివాహాలు ఉన్నాయి. అష్టవిధ వివాహాలు. ఆ అష్టవిధ వివాహాలలో ఒకటి గాంధర్వ వివాహం. కాబట్టి గాంధర్వ వివాహం అంటే ఏంటంటే, నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా నేను చట్టాన్ని అమలు చేసి, నేను రాజును కాబట్టి రాజు రాజ్యంలో ఉండే ప్రజలందరూ నా సొత్తే, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ డబ్బులు కానీ ఏవైనా నా సొత్తే కాబట్టి నేను అతను ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవాలని అనుకుంటూ ఉన్నానని చెప్పి తిరిగి కబురు పంపుతాడు. ఇంక వాళ్ళు కానీ వాళ్ళ వంశం కానీ అందరూ రాజు కదా ఏం మాట్లాడాలి అని భయపడతారు, బాధపడతారు, ఎదురు తిరిగి చెప్పలేరు. ప్రతి ఒక్కరికి భగవంతుని శక్తి, భగవంతుని జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు దేనికి భయపడరు, ధర్మబద్ధంగా నడుచుకుంటారు. కానీ వాళ్ళు ఎందుకో భయపడ్డారు. కానీ కన్యక భయపడలా, హాయిగా ప్రశాంతంగా ఉంది. ఆమె ఏమి చేయాలనుకుందో ఏమి ఆలోచించుకుందో అది ఆమెకే తెలుస్తుంది. ఈ కబురు పంపిన తర్వాత ఈ విషయాలన్నీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఆ అమ్మాయి వింటాది, ఏమీ మాట్లాడదు, గమ్మునే ఉంటుంది. అందరూ బయలుదేరి ఉత్సవాలకి లేదా పూజకు వెళ్తారు. పూజకు వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి ఒక నిర్ణయానికి వస్తుంది. మా అన్న కానీ మా తండ్రి కానీ నాకంటే పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు నన్ను కాపాడతారు అని అనుకుంటే అనుకునేటటువంటి వాళ్ళు కానీ నన్ను ఎవ్వరూ కూడా కాపాడే పరిస్థితిలో లేరు అని తను ఒక నిర్ణయానికి వచ్చింది. సరే, ఏం చేయాలనుకుందో మరి చూద్దాం. వెళ్తుంది, గుడి దగ్గరికి వెళ్తుంది. వాళ్ళమ్మ నాన్న అందరూ కుటుంబీకులు అందరూ కూడా ఉన్నారు. ఆ జా ఆ జాతరలో ఆ పండగ జరుపుకోవడానికి అమ్మవారి ఉత్సవాలకు అందరూ వచ్చి ఉన్నారు. ఓవైపు రాజసమూహము, రాజప్రజలు, ఓవైపు ఆ కన్యక అనేటటువంటి అమ్మాయి, ఆ అమ్మాయితో కూడా ఉండేటటువంటి అమ్మ నాన్న అన్నలు పెద్దలు అందరూ ఉన్నారు. ఆ అమ్మాయి నిర్ణయించుకుంది, నన్ను ఎవరో ఏదో చేస్తారని, రాజు నన్ను నాకేదో ఇబ్బంది పెడతాడు, రాజు వల్ల నాకు భయమని కానీ, నిన్న మాలదాసరి ఎట్లాగా భయపడలేదో, ఎంత అద్భుతంగా మాలదాసరి బ్రహ్మరాక్షసుని ఎదుర్కొన్నాడో, మరి జ్ఞానం ఉండేటటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? ఆ సంపూర్ణమైనటువంటి జ్ఞానము లేక మిడిమిడి జ్ఞానంతో కొద్దిసేపు దైవాన్ని పూజించి కొద్దిసేపు ప్రపంచంతో ఉండిపోవడం, కొద్దిసేపు నేను పూజ చేసేసినాను కదా పొద్దున్నే కాసేపు అయిపోయింది నా పూజ, అయిపోయింది నా ధ్యానం, అయిపోయింది నా పని, అగరబత్తి వెలిగించేశాను, కొబ్బరికాయ కొట్టేశాను, నా పని అయిపోయిందని అనుకుంటారనమాట. నిరంతరం భగవంతుణ్ణి మనలో మనం నిలుపుకుంటేనే అవుతుంది. అది కన్యకలో ఉంది, అది విష్ణు చిత్తుల్లో ఉంది. అట్లాగా ఆ అమ్మాయి నెమ్మదిగా గుడికి వెళ్ళి హాయిగా దండం పెట్టుకుంది. తన మెడలో ఉన్నటువంటి బంగారు, తను వేసుకొని ఉండేటటువంటి బట్ దానికి కావాల్సిన గాజులు, అన్ని వస్తువులు తీసి అమ్మవారి ముందు పెట్టేసింది. భక్తి పరవశమైన మనసున దుర్గనప్పుడు కొలిచి కన్యక ముక్తి వేడుచు ఊడ్చినగలను శక్తి కర్పించన్. సృష్టిలో ఎన్ని అందాలు ఉండినా సృష్టికి వెనక ఉండేటటువంటి భగవంతుణ్ణి మనం గ్రహించకపోతే ఏమవుతుంది? భక్తి పరవశమైన మనసున, భక్తితోటి ఆమె భక్తికి పరమశ పరవశమైపోయి దుర్గను కొలిచి మొత్తం తన దగ్గర ఉండేటటువంటివన్నింటినీ ఊడ్చిపెట్టేసి ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చింది. నన్ను పెళ్లి చేసుకోండి, ఎవరికి ధైర్యం ఉందో వాళ్ళు వచ్చి పెళ్లి చేసుకోండి అని అడగడానికి వచ్చింది. వచ్చి వాళ్ళ ఫస్ట్ వాళ్ళ పెద్దల వైపుగా నిలబడుతుంది. పెద్దల వైపు రాజు రాజసమూహం ఒకవైపు ఉన్నారు. వాళ్ళ పెద్దల వైపు నిలబడి ఆ అమ్మాయి అన్నలారా అక్కలారా ఆలకించండొక్క విన్నపమాడు బిడ్డల కాచుకొనుటకు ఆశ లేదక్కో, అన్నలారా అక్కలారా ఆలకించండొక్క విన్నపమాడు బిడ్డల కాచుకొనుటకు ఆశ లేదక్కో, పట్నమేలే రాజువైతే రాజునేలే దైవముండడో, పరువు నిలుపను పౌరుషము మీకేల కొలుగదోకో. ఇప్పుడు తమ్ముళ్ళారా చెల్లెళ్ళారా అని పిలిచుండొచ్చు. ఎందుకు పిలవలేదు? కాపాడగలిగింది పెద్దవాళ్లే అనేటటువంటి స్పృహ ఆ చిన్న అమ్మాయిలో ఉంది. మీరెవరూ కాపాడలేకపోయారు, మీకేంటి భయము? భగవంతుని మీద మీకు భక్తి ఉంటే, భగవంతుని మీద మీకు శ్రద్ధ ఉంటే. ఎందుకంటే ఆ రోజుల్లోనే వివాహం అనేది స్కాంద పురాణంలో చాలా చోట్ల చెప్పి ఉన్నారు. ఎటువంటి స్త్రీని కానీ తన ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం కానీ తీసుకెళ్లడం కానీ ఏవి కూడా ఆమెను ఆమెను తాకడం కానీ చేయకూడదని. అది భర్త అయినా సరే భార్యనైనా సరే తన యొక్క ఇష్టం లేకుండా, తన యొక్క మనసు లేకుండా, తనలో ఆలోచన లేకుండా భార్యనైనా సరే ముట్టుకోకూడదు అనే విషయం స్కాంద పురాణంలో రెండు మూడు చోట్ల ఉన్నాయి. మరి అటువంటప్పుడు ఈ సందర్భంగా మనకి ఇంకొక విషయం, గాంధారి కళ్ళకు గంతలు కట్టుకుంది అని మనందరికీ తెలుసు కదా. ఎందుకు గంతలు కట్టుకుంది అంటే, నాకు నేను అడిగినప్పుడు నాకేం చెప్పారంటే పెద్దవాళ్ళు, భర్తకు కళ్ళు లేవు కాబట్టి ఆమె కూడా ఈ లోకాన్ని చూడకూడదని కళ్ళకు గంతలు కట్టుకుంది అని చెప్పారు. దీని తర్వాత నేను చాలా పరిశోధన చేశాను ఆ అంశం మీద. చాలా సంవత్సరాలు నేను ఆ అంశాన్నే పట్టుకొని చదివాను. పద్దెనిమిది పర్వాలతో కూడుకున్నటువంటి మహాభారతాన్ని, పదహైదు సంపుటాలతో కూడుకున్నటువంటి మహాభారతాన్ని అది తెలుసుకోవాలనే అప్పుడు నేను కొనుక్కొచ్చాను టీటీడీకి వెళ్ళి. ఎక్కడ నేను చదివినా ఈ విషయం లేదు, భర్త కోసం అని చెప్పి ఆమె కళ్ళకు గంతలు కట్టుకుందనే విషయం ఎక్కడ లేదు. అది మానవులు కల్పించుకునేశారన్నమాట. నిజానికి ఆమె అంతరంగం, ఆమె చెప్పుకున్నటువంటి వర్ణన దానికి ఏమి అంటే, ఆ రోజుల్లో మీరు రా రెండు రాజ్యాలకు యుద్ధం పెట్టుకున్నారు, ఒక రాజ్యం గెలిచింది, ఒక రాజ్యం ఓడిపోయింది. ఓడిపోయిన రాజ్యాన్ని గెలిచిన రాజ్యం సొంతం చేసుకుంటుంది, ఇది కామన్. అందులో భాగంగా మీరు రాజ్యాల పందెంలో గెలిచి మీరు నన్ను తెచ్చుకున్నారు, కనీసం ఒక్క మాట మీరు రా జయించిన తర్వాతైనా నన్ను పెళ్లి చేసుకోవడానికి మీకు ఇష్టం ఉందా లేదా అని ఒక మాట కూడా అడగకుండా మీరు ఈ విధంగా బలాత్కారంగా ఒక వస్తువును ఇంటికి తెచ్చుకున్నట్లు ఓ మనసు గల అమ్మాయిని ఇంటికి తెచ్చుకుంటే అటువంటి వాళ్ళతో వాళ్ళు మహాన్ని నాకు చూడటం ఇష్టం లేదు అని గాంధారి కళ్ళకు గంతలు కట్టుకుంటుందన్నమాట. అట్లా చాలా విషయాలు మనకి మహాభారతంలో బాగా విమర్శనాత్మకంగా ఆలోచించినప్పుడు మనకు అర్థమవుతాయి. అట్లాగా ఇక్కడ కూడా ఆ అమ్మాయి మనసులో అదే అనిపించింది, అసలు నేనెవరిని, వీళ్ళెవరు, అతనెవరు, ఎవ్వరు కూడా వాళ్ళ విధిని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించడం లేదు అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నకు కావలసినటువంటి సందేశం ఏమి చెప్పాలో చెప్పేసింది. మీరు పెద్దవాళ్ళుగా నన్ను కాపాడుకునేటటువంటి విధానం మీకు తెలియలేదు, అటువంటప్పుడు మీ దగ్గర నేను కూడా ఉండాల్సిన అవసరం లేదు, నాకెవరు దిక్కు, భగవంతుడే దిక్కు, భగవంతుడే నన్ను చూసుకుంటాడు. ఈ వాళ్ళ అమ్మా నాన్నకి ఇవ్వాల్సిన సందేశం ఇచ్చేసింది. తిరిగి ఇటువైపు రాజసమూహం కల్లా తిరిగింది. తిరిగి ఆ రాజుకి చెప్తుందన్నమాట, రాజు అంటే ఎవరనుకుంటున్నారు అనేటటువంటి విషయం మీద మాట్లాడుతుంది. పట్టపగలే నట్టి వీధిన పట్టపోరే జారచోరులు పట్టదలచితి వింకనీ ఒక పట్నమేలే రాజువట. ఎవరు పట్నమేలే రాజు ఎలా ఉండాలి? నువ్వు దొంగలాగా, దొరలాగా, చోరుడులాగా, దోచుకునేవాడులాగా, దోపిడీదారుడిలాగా నువ్వు కనిపిస్తున్నావే గాని రాజుకున్నటువంటి లక్షణాలు నీలో ఎక్కడైనా ఉన్నాయా? పోని రాజుకు ఉండవలసినటువంటి లక్షణాలు నీకు తెలియకపోతే నేను చెప్తాను విను. ఎవరు రాజు? విద్య నేర్చిన వాడు విప్రుడు, వీర్యమెరిగిన వాడు క్షత్రియుడన్న పెద్దల ధర్మ పద్ధతి మరచి పదవులకై విద్య నేర్చిన వాడు విప్రుడు. బ్రాహ్మణుడు అంటే ఎవరనుకుంటున్నారు? బ్రహ్మత్వాన్ని పొందినవారు, బ్రహ్మజ్ఞానాన్ని పొందినవారు. అందుకే మన స్కందుడు సుబ్రహ్మణ్యుడు అయ్యాడు. మరి జ్ఞా జ్ఞానమే లేకుండా నేను బ్రాహ్మణ కులంలో పుట్టాను అంటే దాంతో నాకు సంబంధం లేదు. వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి నొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆ వశిష్ఠుడెందు అవతరించే, ఇంపుగా వాల్మీకి ఏ కులంబున జొచ్చే, గుహుడనే పుణ్యుడే కులము వాడు కదా. ఎవరు ఏ కులంలో పుట్టినా దాంతో సంబంధం లేదు. నీకు బ్రహ్మజ్ఞానం ఉందా లేదా? శబరి ఏ కులంలో జన్మించింది? కాబట్టి మనం అనుకునేటటువంటి కులాలు మతాలు కాదు, కానీ బ్రహ్మజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక సమూహంగా చేరిస్తే వాళ్ళు బ్రాహ్మణులు. పరిపాలనా దక్షత, ఈ రాజు పరిపాలిస్తున్నాడే విష్ణువర్ధన మహారాజు, అట్లా కాదు. ఏంటి దక్షత? ఎవరైతే బ్రహ్మజ్ఞానం పొంది ఉన్నారో అటువంటి బ్రహ్మ విద్యను నేర్చినవాడు విప్రుడైతే, మరి ఎవరు క్షత్రియుడవుతాడు అంటే వీర్యమెరిగినటువంటి వాడు క్షత్రియుడు. వీర్యము అంటే నేను అనేటటువంటి ఆత్మభావన, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహం, తనను తాను నిగ్రహించుకోగలిగినటువంటి సమర్థత. విద్య నేర్చిన వాడు విప్రుడు, వీర్యమెరిగినటువంటి వాడు క్షత్రియుడు. తనలోని ఐదు జ్ఞానేంద్రియాలను, తనలోని ఐదు కర్మేంద్రియాలను, దశ ఇంద్రియాలను తాను ఆపుకోకపోతే తను ఎదుటివాడికి ఏమి సందేశం ఇస్తాడు? ఇంతమంది ప్రజలను తానేం కాపాడతాడు? ఇంతమంది ప్రజలకు మంచి విషయాలు నేర్పి నిన్న ఖాండిక్యుడు కేశిధ్వజుడు బ్రహ్మ విద్యను, సమస్థితిని, సమభావనను నేర్పించి రాజ్యాన్ని పరిపాలించుకోవడానికి సన్నద్ధమైనట్లుగా ప్రతి ఒక్క రాజు కూడా తన రాజ్యంలో ఉండేటటువంటి విషయాలన్నింటినీ గ్రహించి అలాంటి దారి తప్పిపోయే పరిస్థితి ఇంకెవరైనా మనుషులలో ఉంటే నేను చూడు ఎలా ఉన్నానో నాలాగా నువ్వు కూడా ఉండు, అటువంటి ఆలోచనలకు నువ్వు వెళ్ళకూడదు, అలాంటి పొరపాట్లు నువ్వు చేయకూడదు అని చెప్పి ఆత్మనిగ్రహం అంటే ఏంటో రాజు పిల్లలకు నేర్పాలి, తన ప్రజలకు నేర్పాలి. కాబట్టి విద్య నేర్చిన వాడు విప్రుడు, వీర్యమెరిగిన వాడు క్షత్రియుడన్న పెద్దల ధర్మ పద్ధతి మరచి పదవులకై పదవి కోసం అర్హత లేనటువంటి నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నావు. కాబట్టి నువ్వు రాజువు కాదు. ఆశ చేయక కాసు వీసం కలిగి ఉంటే చాలు అనుకొని వీర్యమెరుగక విద్య నేర్చక బుద్ధి మాలినచో, విద్య నేర్చని విప్రుడు పనికిరాడు, వీర్యమెరుగనటువంటి క్షత్రియుడు పనికి రాడు. అందుకని ఆ స్పష్టంగా ఆమె సందేశాన్ని ఇచ్చి తర్వాత తన పని తాను చేయాలనుకుంటుంది. వీళ్లకు సందేశాన్ని ఇచ్చింది, ఆయనకు ఈ సందేహాన్ని ఇచ్చింది. మరెవరు? రాజులై మనుడయ్య ఇట్లని కన్యనరపతి కప్పుడెదురై నాలుగడుగులు నడచి ముందుకు పలికె నీ రీతిన్.
ఉండవలసిన విధానాన్ని బోధించేసింది, సందేశం కూడా ఇచ్చేసింది. సందేశం ఇచ్చిన తర్వాత నువ్వు రాజువి కాదు, నువ్వు పదవికి ఎందుకు వచ్చావంటే ఆశ చేయక కాసు వీసం కలిగి ఉంటే చాలు అనుకొని, నాకు పదవి ఉంటే డబ్బు ఉంటే చాలు అనుకొని, వీర్యమెరుగక విద్య నేర్చక బుద్ధిమాలినచో, నువ్వు బుద్ధిమాలిన వాడివి, నీకు బుద్ధి లేదు, నీకు నిత్యానిత్య వివేకం లేదు, నీకు విచక్షణ లేదు, నువ్వు రాజుగా ఉండడానికి పనికి రావు. ఇంకా అయిపోయింది కదా మొత్తం. రా సభలో అంతమంది దగ్గర ఆయనకి ఉన్నటువంటి రాజు పట్టాభిషేకాన్ని, ఆయనకు ఉండేటటువంటి రాజు పదవిని ఆమె పోగొట్టేసింది, తొలగించేసింది ఒక్క మాటలో అని చెప్పి రాజు దగ్గరికి వెళుతుంది. ఇప్పుడు రాజసమూహానికి ఇచ్చిన సందేశం అయిపోయినాక దగ్గర వెళ్ళి నిలబడుకుంటుంది. రాజులై మనుడయ్య ఇట్లని కన్యనరపతి కప్పుడెదురై నాలుగడుగులు నడచి ముందుకు పలికె నీ రీతిన్. దగ్గరికి వెళ్ళి ఏమి చెప్తుంది? నువ్వేం కావాలనుకున్నావు? కులం పెద్దలు కూడిరదిగో, కులం పెద్దలంతా ఇక్కడ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా. కులం పెద్దలు కూడిరదిగో అగ్ని సాక్షికి అగ్ని ఇదిగో. ఎక్కడుంది అక్కడ అగ్ని? ఆ రోజు పూజ కదా, ఉత్సవం కదా, అగ్నిహోమం జరుగుతూ ఉంది దుర్గా అమ్మవారి గుడి ముందు. అందుకని కులం పెద్దలు కూడిరదిగో అగ్ని సాక్షికి అగ్ని ఇదిగో, కన్ను కోరిన కన్నె ఇదిగో జాలమేలక్కో. నీ కన్ను కోరిన కన్ను ఇక్కడే ఉంది, నీకు అగ్ని సాక్షికి అగ్ని ఉంది, మరి నీ కులం పెద్దలు ఇక్కడ ఉన్నారు, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే ఇప్పుడు నువ్వు పట్నమేలే రాజువైతే పట్టునన్ని పుడనుచు కన్యక చుట్టుముట్టిన మంటలోనికి మట్టి తాజనియన్. ఇప్పుడేమైంది? ఆ రాజు యొక్క పరపతి, ఆ రాజు యొక్క అజ్ఞానం అంతా ఏమైపోయింది? మంట కలిసిపోయింది. ఆయన పదవి, ఆయన డబ్బు అన్నీ మంట కలిసిపోయింది. అలా ఎందుకు ఈ ఈ విషయాలన్నీ మనకు గ్రంథస్థం చేసి ఉన్నారు? ఈ కథలను పాఠ్యాంశాలలో కూడా పెట్టి బోధిస్తూ ఉన్నారు. ఎందుకు బోధిస్తూ ఉన్నారు చిన్నపిల్లలకి? ఇటువంటి పరిస్థితికి ఎవరు ఇంకొకళ్ళు ఇటువంటివి చేయకూడదు అని. మరి ఇవన్నీ చదువుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు అది విష్ణువర్ధన మహారాజు కథ కదా, ఆయనకి సంబంధించింది కదా, ఎవరో కన్యక, ఆ అమ్మాయికి సంబంధించిన విషయం. నీకు నాకు ఏం పని అంట? మన పని మనది, మన దారి మనది, మన అన్యాయం మనదే, మన అక్రమం మనదే, మనం ధర్మంగా ఉండాల్సిన అవసరం లేదు, ధర్మంగా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళు ఎవరో ఉంటారులే అని అనుకునే కొద్దీ కలియుగంలో ఏమైపోయిందంటే పన్నెండున్నర శాతానికి వచ్చేసింది. ఇది పన్నెండున్నర శాతానికి వచ్చింది అనడానికి మనందరం ఏకగ్రీవంగా ఒప్పుకోవడానికి నేను ఒక చిన్న మాట చెబుతాను. మనమందరము అందరము ఒకటో తరగతిలో తన కోపమే తన శత్రువు అనే ప పద్యాన్ని ఎవరికన్నా ఇక్కడ తెలియని వాళ్ళు ఉంటే చెప్పండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షదయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఎవరికైనా ఈ పద్యం తెలియదా చెప్పండి? సరే, ఇవన్నీ మనం ఎప్పుడు నేర్చుకున్నాం? బాగా ఇప్పుడు మీ లోపలికి వెళ్ళి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఎప్పుడు చిన్నప్పుడు ఒకటవ తరగతి, రెండవ తరగతి, లేదంటే ఇంకా ముందే కదా, మూడవ తరగతికి వచ్చినప్పుడు కూడా ఇంత చిన్న పద్యాలు ఏమి ఉండవు. మనం అంగన్వాడీలోకి వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో అయితే నేర్పించేవాళ్ళు, లేదా అమ్మమ్మ నాయనమ్మ లాంటి వాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు. సరే, ఇప్పుడు నేను ఒక ప్రశ్న మీ అంతరాత్మకు వేస్తాను, మీకు మీరే జవాబు చెప్పండి, మనకు మనం అందరం జవాబు చెప్పుకుందాం. తన కోపమే తన శత్రువు. ఇది నా వయసు నలభై మూడు సంవత్సరాలు. ఎవరి వయసు ఎంత ఉంటే అది మీకు మీరుగా ఊహించుకోండి, నా వయసు ఇంత అని అనుకోండి. మీరు ఆ పద్యాన్ని నేర్చుకున్న రోజు నుంచి ఇప్పటికి మీ వయసు ఎన్ని సంవత్సరాలు అయిందో లెక్కేయండి. ఐదేళ్ళు, ఆరేళ్ళు, ఏడేళ్ళు వదిలేయండి. ఆ ఏడేళ్ళు మైనస్ చేసేసి ఇప్పుడు మీ వయసు ఎంత ఉందో, అమ్మగారికి అప్పుడే నవ్వొచ్చేసింది, ఇప్పుడు మీ వయసు ఎంత ఉందో ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకోండి, లెక్కలేసుకోండి. ఇప్పుడు ఓ యాభై సంవత్సరాలు, నలభై ఐదు సంవత్సరాలు, అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇన్ని సంవత్సరాల కాలంలో నేను ఆ రోజు చదువుకున్నటువంటి నా కోపమే నాకు శత్రువు అనే విషయాన్ని నేను నాకు అప్లై చేశానా, అన్వయించుకున్నానా, ఆచరించానా? ఎవరైనా సరే అమ్మగారు, ఎవరైనా సరే ఆచరించినామా? కోపం రాని రోజు మనకి అంటే ఇప్పుడు మనము ఒకటో తరగతి ఫెయిలా పాసా? అంటే ఇప్పుడు మన డిగ్రీలన్నీ దేనికి? అందుకనే వేమన మనందరినీ చూసినటువంటి, సమాజాన్ని చూసినటువంటి ఆయన ఆవేదనను చదువులు చదువనేలా, సన్యాసి కానేలా, షణ్మతంబుల చిక్కి చావనేలా, చావు పుట్టుక లేని చదువు ఏల చదువరో అని అన్నాడా లేదా? కాసి కాసి అనుచు కడువేడ్కదో బోదువు, అందుగల శివుడు ఇందులేడే, ఇందునందుగలడు హృదయంబు లెస్సైన. మొట్టమొదటగా మనకు కాశీక్షేత్రానికి కానీ ఏదైనా గుడికి కానీ పుణ్యక్షేత్రానికి కానీ వెళ్ళే అర్హత ఎప్పుడొస్తుందంటే తన కోపమే తన శత్రువు అని ఒకటో తరగతిలో చదువుకున్నటువంటి మొదటి వాక్యాన్ని ఆచరించి ఒకటో తరగతిలో పాస్ అయిన సర్టిఫికేట్ మన దగ్గర ఉంటే, ఆ సర్టిఫికేట్ ఎవరిస్తారు? నాకు నేనే ఇవ్వాలి, అంతే కదా. ధ్రువం, ధ్రువుడు, ధ్రువ నక్షత్రం. ధ్రువం అనే పదానికి అర్థం ఏంటంటే నిలకడ, నిలకడ, నిశ్చల స్థితి, అచల స్థితి. కొండ అచలము అంటే అంటే కదలనటువంటి స్థితి. మరి ఇప్పుడు ఇంకొకళ్ళు ఇలా ఉన్నారు అని విమర్శించే ముందు బ్రహ్మఖండం సృష్టిఖండం కనుక నా సృష్టిని గురించి నేను తెలుసుకోవాలి కనుక నా వ్యక్తిగత విషయం నేను తెలుసుకుంటే తప్ప నన్ను నేను సరిదిద్దుకోలేను కనుక నన్ను నేను విమర్శించుకొని ఆలోచించుకోవాలి కనుక నేను ఈ ప్రశ్న వేస్తున్నా మనల్ని మనం. ఎందుకంటే సృష్టి అర్థం కాకపోతే, జగత్తు అర్థం కాకపోతే ఈ జగత్తులోని నియమాలు మనకు అర్థం కావు. ఎందుకంటే ప్రతి చోట ఉన్నది ఇలా ఉండాలి. మనిషి ఎలా ఉండాలి? జలజపత్రము మీద సలిలమంటని ఎట్లు, అద్దమందున రూపము అంటనట్లు. జలజపత్రము మీద సలిలమంటని ఎట్లు. జలజపత్రము అంటే జలజపత్రము అంటే తామరాకు. జలజపత్రము మీద సలిలమంటని ఎట్లు, అద్దమందున రూపము అంటనట్లు. అద్దం ముందు మీరు నిలబడుకుంటే మనకు రూపం అంటుతుందా? మరి మనం మాత్రం ఎందుకు కనిపించిన ప్రతిదాన్ని అంటించుకుంటున్నాం లోపల? అవునా కాదా? అది ఇంకా నేను ఒకటో పాదంలో ఉండ, తన కోపమే తన శత్రువు దగ్గరే ఉన్నాను. మరి ఈ అద్దమందున రూపము అంటనట్లుగా, జలజపత్రము మీద సలిలము నీరు అంటనట్లుగా, బురద ఆ కుమ్మరి పురుగు కంటని ఎట్లు, బురద ఆ కుమ్మరి పురుగు కంటని ఎట్లు, జిహ్వయందాజ్యంబు అంటనట్లు. నాలుక మీద నెయ్యి పోస్తే అంటుతుందా? అంటదు కదా. భువి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు, భువి చింత పండుపై బొబ్బరంటని ఎట్లు, పలు చల్లలో వెన్న కలయనట్లు, పలు చల్లలో వెన్న కలయనట్లు. చల్లలో వెన్న కలుస్తుందా అమ్మా? చిత్రభానునకును చీకటంటని ఎట్లు. చిత్రభానుడు అంటే చిత్రభానునకును చీకటంటని ఎట్లు, ఆకాశంబున వాయువు అంటనట్లు. ఇవన్నీ ఎలా అంటుకోకుండా ఉన్నాయో మరి ఆ విధంగా అంటుకోకుండా మనము బాహ్య విషయాలలో అంటుకోకుండా నిరంతరం మన దృష్టిని భగవంతుని మీద పెట్టి మనం సాధనలో గనక ఉంటే మనకు మన యోగక్షేమాలన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడా లేదా? అజ్ఞాన మూలహరణం జన్మకర్మ నివారణం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురుపాదోదికం పిభేత్. గురుపాదోద్ధితం తీర్థం పీత్వా త్రిపుటినాశనం సర్వద్వంద్వ వినాశం చ విద్యతేన పునర్భవం. గచ్ఛాద్య పునరాగచ్చ మామకాభీష్ట సిద్ధయే గురోర్య కృపయా వీక్ష్యం పూజా స్వీకురు మత్కృతం. అనేన సదృశం కార్యం న భూతం న భవిష్యతి. సర్వరోగ ప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం సర్వాపమృత్యుశమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరార్తిశమనం దీర్ఘాయుష్య ప్రదాయకం. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం శాంతి శాంతి శాంతి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.